ఒక గొప్ప సంఘ సంస్కర్త, దాదాపు 198 ఏళ్ల క్రితం, దాదాపు 200 ఇయర్స్ అనొచ్చు, 198 ఏళ్ల క్రితం జన్మించినటువంటి ఒక మహానుభావుడు జ్యోతిబా పూలే గారు. పూలే గారు మరి ముఖ్యంగా ఆయన చేసినటువంటి గణనీయమైన విశిష్టమైన సేవ, మహిళల అభ్యున్నతి కోసం ఆయన చేసినటువంటి పోరు చిరస్మరణీయం. ఈరోజు మహిళల హక్కుల గురించి, మహిళల చట్టాల గురించి మనం ఏదైతే మాట్లాడుతున్నామో దీనికి అంతా కూడా ఆద్యుడు జ్యోతిరావు పూలే గారు. ఆయన అంబేద్కర్ గారికి కూడా ఆయన గురువుగా ఆయన ఎంచుకొని ఆయన అడుగుజాడల్లో నడవటానికి చేసినటువంటి ప్రయత్నం మనందరికీ తెలుసు. ఆయన కేవలం మాటలు చెప్పి, మరి కేవలం మాటలు చెప్పిన చందాన కాకుండా ఆయన భార్యను కూడా, బాల్య వివాహం చేసుకున్నటువంటి భార్య ఆవిడ్ని కూడా అభ్యున్నత మార్గంలో నడిపిస్తూ చదివించి మొట్టమొదటి మహిళా టీచర్గా, మహిళా ఉపాధ్యాయురాలుగా ఆవిడ్ని తీర్చిదిద్దే దాంట్లో ఆయన ఆచరిస్తూ సంఘంలో స్త్రీకి సమున్నతమైన స్థానం, సమున్నతమైన గౌరవం ఇవ్వాలన్న నినాదంతో ఆయన చేసినటువంటి సంఘ సంస్కరణ మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రోజుల్లో మరి మనం గతంలో విన్నాం, బాల్య వివాహాలు చేసుకున్న తర్వాత బాల్య వితంతువులుగా ఉన్నటువంటి వారిని కూడా సంస్కరణలో దిశగా తీసుకొచ్చు. ఆ రోజు రాజా రామ్మోహన్ రాయ్ గారు వితంతువుల్ని మరి సజీవంగా దహనం చేసేటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా వ్యతిరేకించి వితంతువుల పునర్వివాహాన్ని కూడా బలపరిచినటువంటి గొప్ప మరి సంఘ సంస్కర్త జ్యోతిబా పూలే గారు. అంతటి మహానుభావుడు ఈరోజు మరి మహిళలు ఆత్మవిశ్వాసంతో, ఆత్మగౌరవంతో ఈరోజు 200 సంవత్సరాల తర్వాత బ్రతుకుతున్నారంటే ఆ ప్రతి ఒక్క మహిళ, ఈరోజు ఓటు వేసే ప్రతి ఒక్క మహిళ, ఓటు హక్కు కలిగినటువంటి ప్రతి మహిళ వారంతా కూడా మరి జ్యోతిబా పూలేని ఎంతగానో సంస్మరణ చేస్తూ, గౌరవిస్తూ మరి ఎంతో ఉన్నతమైన స్థానాలను అధిరోహించడానికి మరి సమున్నతమైన జ్ఞానంతో ఈరోజు ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితులు స్త్రీలు మరి అవలంబించాల్సినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు బీసీలే కాదు, ప్రతి ఒక్క దళిత నిమ్న వర్గానికి చెందినటువంటి వాళ్ళు అందరూ కూడా జ్యోతిబా పూలే గారిని ఒక దిశానిర్దేశం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడిగా జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆయన అడుగుజాడల్లో మరి ఈరోజు ఉన్నటువంటి పాలకులు కూడా మరి ఆయన విధానాల్ని అమలు పరచడానికి తీసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్క చర్య తీసుకోవాలని మేమంతా కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి మహిళలకి ఇచ్చినటువంటి స్థానం మనందరికీ తెలుసు. ఆ రోజు మరి గౌరవంగా మర్యాదగా ఇంటికి తిరిగి రావడానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సదుపాయాన్ని, సౌకర్యాన్ని ఆ రోజు ఆయన కల్పించి, అట్లాగే మరి మంత్రులుగా కూడా మహిళల్ని ఆయన ప్రోత్సహించినటువంటి విధానాన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు జ్యోతిబా పూలే గారిని ఎంతో గౌరవించినటువంటి విధానాన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకున్నాం.